చేయడానికి అవకాశం వచ్చింది. మా జనసంద్రం చూస్తుంటే ఏమవుతుందంటే, ఈ మా పక్కన ఉండే వాళ్ళు చెప్తారు ఏమంటే, ఇంతవరకు రాయదుర్గం హిస్టరీలోనే ఇన్ని జనాలను చూడలేదు. మా కారు, మా వాహనం వెనుక పక్కల 1 కిలోమీటర్, ముందు 1 కిలోమీటర్ కంటిన్యూ అంటే ఎక్కడ కూడా స్టాప్ లేకుండా, ఎక్కడ మనిషి కూడా ఇంత ఎండ వేడి ఉన్న ఎంత ఎండ కూడా బయట కూడా కానీ లాస్ట్ వరకు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. దీనికి అర్థం ఏంటంటే జనాలు సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ఇప్పుడు అంటే జనాల్లో ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం చేయాలని ప్రజలు దృఢ నిశ్చయంతో ఉన్న దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి సహకరించి మా యొక్క ప్రయత్న, మా యొక్క మహోత్సవాన్ని, నామినేషన్ మహోత్సవాన్ని చేపం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఖచ్చితంగా భైరవాన్ దీపా ప్రాజెక్టు 5 ఏళ్ల కాలంలో నీటిని అంతే జవాబుదారీ, అది అంతే. బై ఛాన్స్ అది కాకపోతే, బీటీ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే, నీళ్ళు రాకపోతే నేను రాజకీయ సన్యాసం చూడతాను, ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే చాలా ముఖ్యం మీరు దానికి గుమ్మగట్ట ఉండడానికి గుమ్మగట్ట చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ కాబట్టి దాంతోపాటు ఎక్స్ట్రా చెరువులు 40 చెరువులు నింపడానికి అవకాశం ఉంది. వాటిని కూడా నింపడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మాటలు చెప్పడం కాకుండా చేతులతో చూడాలి కాబట్టి నా ఉద్దేశం ఖచ్చితంగా రాయదుర్గంని నేను 1 ఇయర్ లోపలే ఏం ఎట్లా చేయొచ్చు అనేది ఒక ఎగ్జాంపుల్ మోడల్గా రాయదుర్గాన్ని తీర్చిదిద్దడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
సర్వంత.